స్కిన్ అనేది నేచురల్గా గ్లో అవ్వడానికి, నేచురల్గా మనం మన స్కిన్ మాయిశ్చర్ని ఇంప్రూవ్ చేయడానికి అండ్ స్కిన్ని మన యాంటీ ఏజింగ్ పెంచుకోవడానికి కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. వాటిల్లో ఫ్రూట్స్ వచ్చి నెంబర్ 1 ప్లేస్లో ఉంటాయి. సో మెయిన్గా ఫ్రూట్స్లో ఇప్పుడు మనము జామ పండు గురించి మాట్లాడుకుందాం. గోవా మనం తీసుకునే ఫుడ్లో డైలీ మనకి సీజనల్ ఫ్రూట్, అది మనకి అవైలబుల్లో ఎప్పుడూ దొరుకుతుంది. ఒక రోజుకి ఒక జామ పండు తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే జామ పండులో మనకు కావాల్సినంత వైటమిన్ సి అనేది దొరుకుతుంది. According to National Institute of Nutrition మనకి recommended daily allowances of vitamin C వచ్చి 85 mg to 65 mg. So మెన్కి అయితే 85 వరకు ఉండాలి అండ్ ఉమెన్కి 65 to 85 ఈ మధ్యలో వరకు ఉండేటట్టు మనం చూసుకోవాలి. సో రోజు మనము వైటమిన్ సి అనేది ఇంత డోసేజ్లో తీసుకోవడం వలన ఈ డోసేజ్ మనకి యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ అయ్యి మనకి డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో దాంతోపాటు వైటమిన్ సి అనేది మనం తీసుకోవడం వలన మన స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.